BHARAT TV కి స్వాగతం, సుస్వాగతం. తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలో రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వుల మేరకు మున్సిపాలిటీ కార్యాలయం ఉద్యోగులు, సిబ్బంది సంయుక్తంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం బజారు వీధులలో ర్యాలీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ మేనేజర్ ఉరుకుందమ్మ మాట్లాడారు. వర్షాకాలం సమీపిస్తున్న తరుణంలో శుభ్రత, పరిశుభ్రత, పారిశుద్ధ్య నిర్మూలన, ఆరోగ్యంపై శ్రద్ధ తదితర అంశాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. దోమల బారిన పడకుండా పరిసర ప్రాంతాలను శుభ్రంగా ఉంచుకోవాలని, కాచి చల్లార్చిన నీటిని సేవించాలని, విధిగా దోమతెరలను వాడాలని కోరారు. ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకుని మంచిగా జీవనం సాగించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ సిబ్బంది, సచివాలయం సిబ్బంది, మెప్మా సిబ్బందులు పాల్గొన్నారు.
ముఖ్యంగా మన రాష్ట్రాన్ని స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా ఇవాళ మనము ఒక ర్యాలీని నిర్వహించాము. మ్యాన్షన్ ర్యాలీకి సంబంధించి ముఖ్యంగా వచ్చేసి ఇక్కడ ఈ వాతావరణము అంటే వర్షాకాలము ముఖ్యంగా మనకి దోమకాటు, తర్వాత వాటికి దూరంగా ఉండడము, ఎక్కడైతే మనం మంచినీళ్ళు కాంచి చల్లార్చుకొని తాగడము, మరి ముఖ్యంగా ఏవైనా జ్వరాలు ప్రబలకుండా మనం ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలనే ఉద్దేశపూర్వకంగా మన రాష్ట్ర ప్రభుత్వం వారు ఇది ప్రవేశపెట్టున్నారు. ఇవాళ ఈ రోజు నుండి అంటే ఇంట్లో పెద్దలు ఉంటారు, చిన్న పిల్లలు ఉంటారు, ప్రతి ఒక్కళ్ళు కూడా మంచినీళ్ళని కాచి చల్లార్చిన నీళ్ళే తాగాలి. అలాగనే బయట నుండి మనం ఏదైతే హోటల్కి వెళ్ళి పార్సల్ తెచ్చుకుంటామో వాటికి మనము ఒక చిన్న బాక్సులు టైపు తీసుకెళ్ళి, అది స్టీల్ బాక్సులు తీసుకెళ్ళి అక్కడ మనము ఏవైతే ఆహార పదార్థాలు వేడివేడిగా ఉంటాయో వాటిని తెచ్చుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే మన ఆరోగ్యం మనము ముఖ్యం, మన ఆరోగ్యమే మహాబలం. కాబట్టి ఆరోగ్యం ఉంటే మనం ఎక్కడైనా కూడా జీవించగలుగుతాం, ఏ పనులైనా చేయగలుగుతాము. ఉద్యోగంలోను, ఇటు ఇంటి పనిలోను, ప్రతి ఒక్క పనిలోనూ మనము ముందడుగుగా ఉండేందుకు కృషి చేయాలనే ఉద్దేశంతో ముఖ్యంగా మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ప్రతి ఒక్కరు ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకండి.
అదేవిధంగా ప్లాస్టిక్ రహిత ఆంధ్రప్రదేశ్గా మనం వాళ్ళు చేపట్టున్నారు. కానీ ప్రతి ఒక్కళ్ళు మార్పు అనేది రావాలి. ఈ ప్లాస్టిక్ వాడకం వల్ల చాలా మంది క్యాన్సర్కి బారిన పడుతున్నారు. క్యాన్సర్ వల్ల ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు అంటే 2030 నాటికి మనలోనే అంటే ప్రతి ఒక్కళ్ళు ఉంటాయి ఆ కణాలు. కాకపోతే వాటిని నివారించుకోవాలంటే మనము ప్లాస్టిక్ని వాడకూడదు. కాబట్టి ఒక మంచి బ్యాగ్ అంటే గుడ్డ సంచుల్ని వాడడం చాలా ఉత్తమము. మళ్ళీ మార్కెట్కి వెళ్ళినప్పుడు మాంసాన్ని సేకరించేందుకు కానీ పాలను సేకరించేందుకు కానీ మనం వెళ్తే గనక ఒక స్టీల్ డబ్బాని వాడాలని పదే పదే చెప్తూ ఉన్నాము. దయచేసి ప్రజలు, మన నాయుడుపేట ప్రజలంతా ఈ యొక్క విషయాన్ని దృష్టిలో ఉంచుకొని మన భవిష్యత్తు తరాలు మంచిగా హ్యాపీగా జీవించాలనే నెపంతో ఈ ఉద్దేశాన్ని చేపట్టారు. ఈ యొక్క స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర భాగంలో ప్రతి ఒక్కళ్ళు హ్యాపీగా సంతోషంగా మెలగాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన నాకందరికీ ధన్యవాదాలు కోరుకుంటున్నానండి. ఇలా మా కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఇవాళ ఈ ర్యాలీని నిర్వహించడం జరిగింది. Thank you అండి.